కీర్తన పెళ్లికి అందరూ కూడా దగ్గరుండి కీర్తనని రెడీ చేస్తూ ఉంటారు. ఇక పెళ్లి కూతురికి అన్నీ కూడా నగలు వేసి దగ్గరుండి అలంకరిస్తారు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే కీర్తనకి బొగ్గు చుక్క పెట్టి దిష్టి తగలకుండా ఉండాలి నా మరదలకి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కీర్తనని అయితే పెళ్లి కూతురులా రెడీ చేస్తారు. రెడీ చేశాక కీర్తనని చూసి అక్కడ ఉన్న రమ్య మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆదికేశవ వస్తాడు. ఆదికేశవ వచ్చి తన చెల్లెల్ని అలా చూసి చాలా సంతోషిస్తాడు. ఇక కీర్తన ఆదికేశవని చూసి తనైతే ఇప్పుడు ఎలాగైనా సరే అన్నయ్యకి నేను నిజం చెప్పేస్తానని చెప్పి అనుకుంటుంది. ఇంతలో గౌతమ్ అయితే అక్కడ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. కీర్తన అన్నంత పని చేస్తుందా ఏంటా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ బయటకు వెళ్ళిపోయాక కీర్తన రమ్య ఆదికేశవాలతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అన్నయ్య, మీరు నా పెళ్ళిని ఘనంగా జరిపించాలని అనుకుంటున్నారు. నా పెళ్ళిని జరిపించి మీరు సంతోష పెట్టాలనుకుంటున్నారు. నాకు ఈ పెళ్ళి ఇష్టమా లేదా అని కూడా మీరు అడగటం లేదు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదన్నయ్య. నేను గౌతమ్ని ప్రేమించాను, గౌతమ్నే పెళ్లి చేసుకుంటాను. నాకు ఈ పెళ్ళి అస్సలు ఇష్టం లేదని చెప్పి కీర్తన ఆదికేశవతో చెప్పేస్తుంది. అది విని ఆదికేశవ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక కీర్తన అయితే నేను గౌతమ్ని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోను, నాకు మీరు పెళ్లి చేయాలనుకుంటే గౌతమ్తోనే చేయండి అన్నయ్య అని చెప్పి కీర్తన అంటుంది. ఆ మాటలన్నీ విని ఆదికేశవ ఒక్కసారిగా గౌతమ్కి కాల్ చేస్తాడు. ఇక గౌతమ్కి కాల్ చేసి జరిగిందంతా కూడా చెప్తాడు. అది విని అక్కడ ఉన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ కీర్తన ఇలా చేసింది ఏంటి అని చెప్పి గౌతమ్ అయితే షాక్లో ఉండిపోతాడు. If you like this video, please like, share and subscribe.